Medchal Malkajgiri జిల్లా శామీర్పేట ఎంఆర్ఓ ఏసీబీ వలకు చిక్కాడు. భూమి పట్టాదారు పాస్ పుస్తకాలు జారీ కోసం ఒక వ్యక్తి దగ్గర 10 లక్షల రూపాయలు తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్ గా ఏసీబీ అధికారులకు దొరికిపోయాడు. దీంతో నిందితుడిని అరెస్ట్ చేశారు పోలీసులు. గచ్చిబౌలిలో ఉంటున్న రామశేషగిరిరావుకు చెందిన భూమి శామీర్పేటలో ఉంది. దానికి సంబంధించిన పట్టాదారు పాస్ పుస్తకాలు జారీ చేసేందుకు అనుకూలంగా కలెక్టర్కు నివేదిక పంపేందుకు ఎంఆర్ఓ సత్యనారాయణ రామశేషగిరిరావు నుంచి 10 లక్షల లంచం డిమాండ్ చేశాడు. శామీర్పేట మండలంలోని లాల్గాడి మలక్పేట గ్రామ పరిధిలో గుంటూరు జిల్లా వాసి మొవ్వా శేషగిరిరావు 2006లో 39 ఎకరాల భూమిని కొనుగోలు చేశారు. ఆ తర్వాత 10 ఎకరాలు భాగస్వామికి అమ్మగా తనకు 29 ఎకరాలున్నట్టుగా తెలిపారు. తన భూమిని ధరణిలో అప్లోడ్ చేసి పాస్ పుస్తకాలు ఇవ్వడానికి 40 లక్షలు తహసీల్దార్ సత్యనారాయణ డిమాండ్ చేసినట్టుగా బాధితుడు శేషగిరిరావు తెలిపారు. సంవత్సర కాలంగా తిరుగుతున్నట్టుగా చెప్పారు. 10 లక్షలు కూడా ఇప్పటివరకు ఇచ్చినట్టుగా చెబుతున్నారు. మిగతా 30 లక్షలు ఇవ్వాలని డిమాండ్ చేశాడు. విసుగు చెందిన బాధితుడు ఏసీబీని ఆశ్రయించడం జరిగింది. బాధితుడు తహసీల్దార్ డ్రైవర్ బద్రీకి లంచం ఇస్తూ ఉండగా అధికారులు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. డ్రైవర్ని విచారించగా తహసీల్దార్ ఆదేశాల మేరకే డబ్బు తీసుకున్నట్టుగా ఒప్పుకున్నాడు. దీంతో ఇద్దరిని అరెస్ట్ చేశారు. బాధితుడి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేశారు. తహసీల్దార్ అక్రమాస్తులపై కూడా దృష్టి పెట్టే అవకాశం ఉందన్నారు ఏసీబీ అధికారులు.